గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు సహకారంతో మంజూరైన నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను క్యాంపు కార్యాలయంలో అందజేసిన గజ్వేల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ వంటేరు ప్రతాప్ రెడ్డి. ఈ సందర్భంగా వంటేరు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొంది సీఎం రిలీఫ్ ఫండ్ కోసం గజ్వేల్లోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో దరఖాస్తు చేసుకోగా వారికి శనివారం నలభై ఎనిమిది మంది లబ్ధిదారులకు చెక్కులను అందజేశారు. పేద ప్రజల పట్ల ఆలోచించి సీఎం రిలీఫ్ ఫండ్ నిధులను పెంచాలని వంటే ప్రతాప్ రెడ్డి డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో గజ్వేల్ మాజీ మున్సిపల్ చైర్మన్ ఎస్సీ రాజమౌళి, పట్టణ అధ్యక్షుడు నవాజ్ మీరా, మాజీ ఆత్మ కమిటీ గజ్వేల్ డివిజన్ చైర్మన్ ఉడెం కృష్ణారెడ్డి, మాజీ జెడ్పీటీసీ ఎంబరి రామచంద్రం, కౌన్సిలర్లు మరికంటి కనకయ్య, గంగిశెట్టి రవీందర్, అత్తిలి శ్రీనివాస్, పట్టణ ప్రధాన కార్యదర్శి బొగ్గుల సురేష్, వెంకట్రాయపల్లి మాజీ సర్పంచ్ రమేష్, నాయకులు Pratap Reddy, Ahmed, Hanumanthareddy, Sai, Uday, cooption Umar, T R S party నాయకులు, ప్రజాప్రతినిధులు, లబ్ధిదారులు తదితరులు పాల్గొన్నారు.
బుర్రి అరుణ్, ఉన్నాయి.
రెండు పేపర్స్ సార్, మూడు. ఇంకా కిషోర్ రాలే.
బబ్బూరు శివరాములు,
రాలే.
బైరు నరేష్ గౌడ్, నరేష్ గౌడ్,
అంత అయిపోయినాక అవన్నీ పట్టుకోలేదు.
కాసాని సంగీత, కాసాని సంగీత,
రెండా?
పద్మ తుప్ప,
వచ్చిందా?
పద్మ తుప్ప, రంగా అనసూయ,
మంచి
లక్ష్మణ్.
రంగా అనసూయ వస్తేనే చెప్పు అప్ప, వస్తేనే చెప్పు.
వచ్చిందా? ఫోటో
అన్నయ్య ఆరు ఐదు ఉన్నాయి.
ఐదు ఉన్నాయని
ఐదు
ఎన్ని వచ్చినాయి?
అంటే చిన్న చిన్న
సీరియల్ పెట్టినావా?
ఎంతో కొంత ఉత్తమైందని నయం కదా. కానీ ఇలా హరీష్ రావు గారు ఇలా ఎవరి పేరు చెప్పినా భయపడని పరిస్థితి వచ్చింది. చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. ఇలా ఇండ్లు కూడా ఇందిరమ్మ ఇండ్లని ముగ్గు పోసింది. ముగ్గు వస్తే మన మేస్త్రిని అడిగిన నేను, ఇందిరమ్మ ఇల్లు కట్టడానికి ఎంత తీసుకుంటావు తమ్మి అంటే మూడు లక్షల యాభై వేల రూపాయలు మేస్త్రి ఖర్చు చేశారు. మరి ఇచ్చేది ఐదు లక్షలు. మరి పేదోడు మూడు లక్షలున్నర వాళ్ళకి ఇచ్చేస్తాడు, ఇల్లు ఎట్లా కడతాడమ్మ? అయ్యేదా పోయేదా? ఇల్లు కట్టకుండా పేదోడిని ఇబ్బంది పెట్టి పేదోడిని అప్పులపాలు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఎట్లా కట్టుకున్నా సరే, ఎట్లా కట్టుకున్నా ఐదు లక్షలు ఇస్తామంటే ఎవడన్నా ఇల్లు కట్టుకుంటాడు. అట్లా కాకుండా రెండు రెండే రూమ్లు ఉండాలి, మేము చెప్పినట్టే కట్టుకోవాలి, మాకంటే ఒక ఫీట్ ఎక్కువ ఉన్నా ఇయ్యము అని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి అవన్నీ కూడా ఇల్లు ఏది ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వచ్చింది, ఎంపీటీసీ ఎలక్షన్ వచ్చింది. మరి ఇప్పుడు ఎంపీటీసీ ఎలక్షన్ రా సర్పంచ్ ఎలక్షన్లో ఓట్లు కావాలి. ఓట్ల కోసం మళ్ళీ ముగ్గు వేసినట్టు చేసి ముగ్గు వేసినట్టు చేస్తున్నారు, మోసం చేసే ప్రయత్నిస్తున్నారు. మరి కేసీఆర్ని కాపాడుకుంటేనే, మళ్ళీ మన పార్టీని కాపాడుకుంటేనే, మళ్ళీ మంచినీళ్ళు కానీ, కళ్యాణ లక్ష్మి కానీ, కేసీఆర్ కిట్ కానీ, న్యూట్రిషన్ కిట్ కానీ, లేకపోతే యూరియా కానీ, కరెంటు కానీ, ఇవన్నీ మళ్ళీ సబ్సెంట్గా రావాలంటే మన సార్ రావాలి. మన సార్ రావాలంటే మీ అందరూ మరి ఎలక్షన్ రాగానే ఇప్పుడు అధికార పార్టీలు ఉన్న వాళ్ళు మేము ఇది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం, అది చేస్తాం అని చెప్తారు. ఏది చెప్పలేదా అమ్మా? రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు? ఒక్కొక్క మహిళకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అన్నాడు. పెళ్లి చేసుకుంటే తులం.